ఈ ఊర్లో ఉన్నారు మీ జీవనోపాధి గొర్రెలు మెప్పుకోవడం లేకపోతే గేదెలు గాని ఆవులు గాని మెప్పుకోవడం ప్రధానమైన వృత్తి మీకు అదే మరి ఇంకొక పక్కన చూస్తే చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళంతా మగ్గాలు పెట్టుకుని నేసే పరిస్థితి అదే మరి చెట్లెక్కి కళ్ళు గీత గీసే గీత ఉన్నారు ఇంకో పక్క సముద్రం పైన ఆధారపడి ఉన్నారు వడ్డీర కూడా కంకర కొడుతూ వాళ్ళంతా ఆధారపడతారు నాయి బ్రాహ్మణులంతా కూడా ఎక్కడికక్కడ శుభ కార్యక్రమాలు జరిగితే వస్తా ఉంటాం దేవాలయాల్లో ఉంటారు నేను అందరిని ఆలోచిస్తున్నాను ఏం చేస్తే మీ జీవితాల్లో బాగుపడతారో ఆలోచిస్తున్నాను ఈ రోజు గొర్రెలున్నాయి మీరు గొర్రెలు పట్టిస్తాం గొర్రెలు పట్టిస్తే ఎండ వాన పండగ లేకుండా మీ ఇంట్లో పెళ్లి గొర్రెలు మాత్రం తీసే పోవాల్సిందే నేను తెలంగాణలో నేను హైదరాబాద్ లో ముఖ్యమంత్రి ఉండేప్పుడు చూసేవాడిని ఓసారి మీరు ఆ గొర్రెలు తీసుకొని రాష్ట్రం అంతా తిప్పేవాళ్ళు రాత్రిలో మంద కూడా పెట్టేవాళ్ళు ఆ మంద పెడితే కొత్త డబ్బులు వచ్చేటివి అవన్నీ చూసిన తర్వాత ఈ రోజు ఒకప్పుడు ఆవులు కూడా ఇట్నే మేపా ఇప్పుడు ఆవులు బయట తీసుకు పోయే పని లేదు ఇంటి దగ్గరనే గడ్డి కలెత్తనా దానా ఇంటి దగ్గరనే వేస్తాం ఒక రెండు ఆవులుంటే ఒక పదైదు వేలు వస్తాయి గొర్రెలు కూడా బయట తీసే పోయే పని లేకుండా ఇంట్లోనే ఊర్లోనే మేపుకునే పరిస్థితి వస్తుంది గడ్డి కూడా పెంచుకునే పరిస్థితి వస్తుంది దానా కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది నేను ఈ ఊర్లో చూశాను ఇంకొక అమ్మాయి అయితే కొడుకుంటే ఆ అబ్బాయి కూడా పదో తర చదివి మానేశాడు అతన్ని కూడా నేను చూశాను ఈ ఊర్లో యువత ఉన్నారు ఇమ్మీడియట్ గా చదువుకున్న వాళ్ళు చదువు మానేసిన వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఇంటి దగ్గరనే గొర్రెలు పెంచుకునే వ్యాపారం మీ అందరికీ నేర్పిస్తాను దీన్ని లాభసాటిగా ఏం చేయాలో కూడా చేస్తాం దీనివల్ల మీ ఆదాయం పెరుగుతుంది దానికి కావలసిన షెడ్లు కడతాం దానికి కావాల్సిన ఏ విధంగా చేస్తే బాగుంటుంది అవన్నీ నేర్పిస్తా ఈ ఊర్లో ఎందుకంటే మీరు నన్ను నలభై సంవత్సరాలుగా ఆదరించారు తెలుగుదేశం పార్టీని మీ రుణం తీర్చుకునే సమయం వచ్చింది కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను ఈ గ్రామం దశ దిశ మార్చే బాధ్యత కలెక్టర్ పైన ఎమ్మెల్యే ఉంది ఏదో ఒక రోజు రావడం పోవడం కాదు ఇవన్నీ చేస్తావని చెప్పి కూడా మీకు తెలియదు